Nellore జిల్లా తడకలూరు గ్రామం దగదర్తి మండలం జలదంకి శ్రీధర్ మరియు జలదంకి విజయేందర్ కలిసి మంగళవారం ఉదయం పెళ్లకూరు చిరంజీవిపై విచక్షణారహితంగా ఇనప రాడ్డుతో కొట్టడం, అతను అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోవడంతో చుట్టుపక్కల వారు గమనించి హుటాహుటిన nellore నందుగల జీజీహెచ్ ప్రభుత్వ వైద్యశాలకు తరలించడం జరిగింది. బాధితుని కుమారుని జలదంకి శ్రీధర్ వాళ్ళ అన్న కుమారుడు ప్రేమించి వివాహం చేసుకున్నాడని కోపంతో దాడి జరిగిందని తెలిపారు.
తడకలూరు గ్రామం అది. నేను మా చేతికాడ చేసుకుని చేలో పోతాను. పైపు వాడు పొడుగైతే రెండు ముక్కలు చేసుకుని చెట్టు గారిని యాక్సిల్ పడే కాడికి మా చేతిగాడు పైపులు వస్తున్నారు. వాడు వాకిట్లో బండి పెట్టింది చెట్టు గారు వాకిట్లో. వాళ్ళు కారు వేసుకుని వస్తున్నారు. కారు వేసుకుని వచ్చి దారిలో అంటారు బండి పెట్టింది అన్నాడు. బండి బాధ్యత ఇంత వచ్చిన ఏందిరా అన్నాను. పక్కన పెట్టుకోక పొక్కనాడు దారి ఉందిరా పోరా అని అన్నా. అప్పుడు వాళ్ళ తమ్ముడు వచ్చి కర్రతో కొట్టినాడు. వాడు శ్రీధర్ అనేవాడు దిగి రాడ్డుతో కొట్టినాడు.
వాళ్ళు ఏ పార్టీ?
వాళ్ళు టీడీపీ
మీరు
పార్టీలు, నేను వైసీపీ పార్టీలు ఏం కాదు. మా అమ్మాయిని వాళ్ళ అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు.
అది మనసులో పెట్టుకొని
ఎవరు మనసులో విభేదాలు ఉన్నాయి. నేను కొట్టడానికి ఉన్నా సార్, అంతలా ఎందుకు కొడతాడు అనుకున్నా. అసలు దెబ్బే ఇచ్చినాడు. వాడు ఎవరో పడిపోయినాడు కదా ఒక్కటున్నా అంతే. ఇక నా తర్వాత తెలియదు సార్. దొరకదు సార్ నాకు, తర్వాత తెలియదు సార్.
కేసు పెట్టారా? పోలీస్ కేసు పెట్టినరా?
హాస్పిటల్కి వచ్చినా సార్.
శ్రీహరి మా బావని పెళ్ళూరు శ్రీధర్, జలదంకి శ్రీధరు, జలదంకి విజయ్ కుమారు ఇద్దరు అటాక్ చేసి మార్నింగ్ 7:30కి తడకలూరు గ్రామంలో సురేష్ అంగడి దగ్గర తలబగల కొట్టినారు, కంటి మీద కొట్టినారు కర్రలతో. యాక్చువల్గా వాళ్ళకి మా బావ వాళ్ళ కూతురు వాళ్ళ శ్రీధర్ వాళ్ళ అన్న కొడుకు లవ్ మ్యారేజ్ చేసుకుంటారు నేరు బ్యాక్. దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లే. వీళ్ళు యాక్సెప్ట్ చేసినారు, వాళ్ళు చేసుకొచ్చి చూసుకుంటా ఉన్నారు. దాన్ని మనసులో పెట్టుకొని మధ్య మధ్యలో బెదిరిస్తూ ఉన్నారు. ఇవాళ మార్నింగ్ అటాక్ చేసి కొట్టి పారిపోయినారు.
కారణాలు అయ్యానా? రాజకీయంగా ఏమన్నా
రాజకీయంగా కారణాలు లేవు, రాజకీయంగా వీళ్ళు పోయేవాళ్ళు కాదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళ కూతుర్ని లవ్ మ్యారేజ్ చేసుకున్నాక ఎన్నోసార్లు కాంప్రమైజ్ చేయాలని చూసినారు, వాళ్ళు దానికి రాలేదు, బెదిరిస్తూ ఉన్నారు. అయినా కూడా వాళ్ళ అల్లుడు కూడా వీళ్ళ ఇంటికాడనే ఉండడు. జలదంకి శ్రీహరి కొడుకు సుమంత్ అబ్బాయి పేరు, మా బావ అల్లుడు.
కేసు పెట్టారా? ఇప్పుడు మీరు కేసు పెట్టారా? పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారా?
పోలీస్ స్టేషన్ కేసు పెట్టి టైం కూడా లేదు. ఆయన కొట్టేసి పడిపోయినారు, ఆయన పడిపోయినాడు సుర తప్పి. వెంటనే హాస్పిటల్లో తీసుకొచ్చాను. ఇక్కడ 100కి కంప్లైంట్ ఇచ్చిన నేను. నెక్స్ట్ వచ్చి దగదర్తి పోలీస్ స్టేషన్ కూడా ఏదో ఫోన్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన మేము. దగదర్తి పోలీస్ స్టేషన్ నుంచి కూడా నాకు కాల్ చేసినారు, నేను జరిగిన విషయం చెప్పినా నేను. జరిగింది అది. ఇక్కడ హాస్పిటల్ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. మేజర్గా తల దెబ్బ తగిలింది, బాగా ఇస్తూ ఉంది.